ప్రధానంగా ఒక విషయం చెప్పండి అక్క, ఆదిలాబాద్ సీటు సర్వేల్లో వెనుకబడి ఉంది, కానీ seethakka ఛాలెంజ్ చేసుకుంది, నెత్తి మీద వేసుకొని పనిచేస్తుంది, జైనింగ్లు చేస్తుంది. ఎట్లుంది రెస్పాన్స్, ఎట్లుంది? ఇప్పుడు ఈ మధ్యలో ఏమైనా సర్వేలు మారే అవకాశం ఉందా? ఏ విధంగా ఉంది అసలు?
ఇప్పటి వరకు మంచి మంచి అంటే ఉన్న దాంట్లో నా seethakka అని కాదు, క్యాడరు క్యాడరు కూడా చాలా యాక్టివ్గా వస్తున్నారు.
సీతక్క సీతక్కల గుంజుతుంది, సీతక్కే గుంజుతుంది.
చాలామంది జైనింగ్ ఉన్నారు, ఇంకా చాలామంది జైనింగ్లోకి వస్తున్నారు. జైనింగ్ అయ్యడమే గొప్ప కాదు, జైన్ అయినటువంటి ప్రతి నాయకుడు సమన్వయంతో జైన్ పాత కొత్త అంత సమన్వయం చేసి బూత్లో ప్రతి బూత్లో ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు వచ్చే విధంగా కూడా బూత్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ కూడా చేయాలని తపనతో పనిచేస్తున్నాము. ఎందుకంటే మా ఆలోచన ఈ రాష్ట్ర ఈ దేశంలో త్యాగం చేసినటువంటి కుటుంబం ఆనాటి స్వతంత్రం నుంచి మొన్నటి ఈ రోజు వరకు కూడా దేశం కోసం, దేశ ఐక్యత కోసం, దేశ ప్రజల కోసం, పేదల కోసం తపన పడేటువంటి వ్యక్తులు మరి ఇందిరమ్మ, ఇందిరమ్మ కుటుంబము, వాళ్ళ తండ్రి నెహ్రూ గారు జైలు కూడా అనుభవించారు. ఇవాళ మోడీ గారు వచ్చి ఏం చేసిరు? ఇన్నేళ్ల తర్వాత ఇంటింటికి హర్ ఘర్కే తిరంగి జెండా అంటున్నారు. ఆ రోజు తిరంగి జెండా ఎగిరేస్తే బ్రిటన్ బ్రిటిష్ వాళ్ళు కాల్చి చంపేశారు. ఇవాళ మీరు మీ సంస్థలు, మీ పార్టీ, అయ్యా మోడీ గారు యాభై సంవత్సరాల దాకా మీ పార్టీ ఆఫీసుల మీద, మీ మాతృ సంస్థ ఆఫీసుల మీద మూడు రంగుల జెండా ఎగిరేసుకోలే. ఇవాళ గాంధీ దేశం కోసం పోరాడినటువంటి వాడిని చంపిన సారీ ఆయనను చంపినటువంటి వ్యక్తులను మీరు మీ వారసులుగా మీ స్ఫూర్తిగా పొందుతున్నారు గాడ్సేలను. మరి మీ మీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ద్రోహులు అంటారు. ఇలా ద్రోహులు ఎవరు ద్రోహులు? అసలు సమాజం ఏం అర్థం చేసుకుంది? యూత్ ఏం అర్థం చేసుకుంటున్నారు? యువకులారా అర్థం చేసుకోండి. మీ ఉద్యోగాలను ఊడగొట్టి ఆదాని అంబానీలకు ఇచ్చి ఊళ్ళలోనేమో గుడుల మీద, చర్చిల మీద, మసీదుల మీద చర్చ చేస్తున్నారు. ఇవన్నీ ఎవరి వాళ్ళ ఇంట్లో ఉంటాయి, ఎవరి ఊళ్ళలో వాళ్ళకు ఉంటాయి, ఎవరి వాడలలో వాళ్ళకు ఉంటాయి. కానీ మన ఉపాధి ఏమవుతుంది? ఇవాళ మీరు కరువు కష్టకాలంలో, కరోనా కాలంలో ఊళ్ళలోకి వస్తే ఏం పని చేసిరు? కరువు పని చేసుకున్నారు, వంద రోజుల పని. అంటే సోనియమ్మ ఎప్పుడో రెండు వేల ఆరులో తీసుకొచ్చిన చట్టం మన్మోహన్ సింగ్ గారు, అది మొన్న కరోనా కాలంలో ప్రతి యువకునికి ఉపయోగపడ్డది, ఉపాధి ఇచ్చింది. మరి మోడీ గారు ఏం చెప్పారు? దీపాలు వెలిగించండి, బోర్లు బొచ్చలు కొట్టండి. అది కాదు కదా. మరి ఇప్పుడు యువతకు ఏం చూపించిండో అది అడగండి. కొన్ని నిజామాబాద్ అక్కడక్కడ చూస్తాను కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో, మోడీ ఉంటే దేశానికి రక్షణ అంటే ఇప్పుడు అసలు పాకిస్తాన్ వాళ్ళు మనకు పోటా? ఇవాళ మనం అగ్రరాజ్యంగా అవతారం ఎత్తుతున్నాము ఎత్తినామని అంటున్నారు, అభివృద్ధిలో కానీ సైనిక రంగంలో కానీ అన్నిట్లో. ఏమనంటే పాకిస్తాన్ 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 వాళ్ళు మనకు పోటా? వాళ్ళ సమస్యల్లో వాళ్ళు ఉన్నారు. ఇవాళ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని రక్షించలేదా? యుద్ధాలను ఎదుర్కోలేదా? యుద్ధనీతి అమలు చేయలేదా? ఎటుపోతుంది ఈ యువత ఆలోచనలు? కాబట్టి ఒకప్పుడు చాలా అద్భుతంగా ఆలోచించేది, నేను బాగుండాలి, నాతో పాటు నా ఊరు బాగుండాలని ఊర్లలో శ్రమదానం చేసినటువంటి యువత ఈరోజు ఏం ఆలోచిస్తున్నారు? ఎంతసేపు ఎదుటోళ్ళని చూస్తే వాళ్ళదేం కులం, ఏం మతం, ఏం వర్గం, వీళ్ళు ఏ దేవుణ్ణి అనుసరిస్తారు? గిదా మనం నేర్చుకున్నది. ఒక దిక్కు దేశం అభివృద్ధి చెందుతున్నది, ఓ ప్రపంచానికే ఢీకొంటామని చెప్తూ ఎటుపోతున్నామో అది ఆలోచించాల్సిన తరుణం ఆస ఆసన్నమైంది. ఖచ్చితంగా మన మన ఆత్రం సుగుణ గారు కూడా మానవత్వంతో పనిచేసేటువంటి వ్యక్తి. ప్రజలందరూ నా కుటుంబం అని భావించి ఆమె ఏ రోజు కూడా అంటే భావించి ఈ ఇట్లాంటి ఘర్షణలు కాకుండా అందరినీ ఐక్యంగా ఉంచాలనేటువంటి ని నిక్కచ్చిగా పనిచేసేటువంటి వ్యక్తి. కాబట్టి ఆమె ఒక సాధారణ టీచర్గా ఉంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గుర్తించి మహిళగా అవకాశం ఇచ్చింది. ఒక్క అవకాశం ఇవ్వాలని నేను ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలను కోరుతాను.
అక్క ఒక విషయం చెప్పండి, కొంచెం ఇబ్బంది కలిగినా ఈ క్వశ్చన్కు మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. seethakka కోసం విప్లవ పార్టీలు స్వయంగా గెలిపియాలని ఇండైరెక్ట్గా చెప్పిన అదే seethakka ఆదివాసీ యువకులను ఎన్కౌంటర్ చేస్తే స్పందించట్లేదు అంటున్నారు. ఈ ఈ ఈ లేఖకు seethakka జవాబు
ఆ లేఖ నా అంటే అది ఎవరు ఇచ్చిరో ఏమో తెలియదు. ఈ రాష్ట్ర
స్పష్టంగా పార్టీ ఇచ్చింది, ఆర్టీవీ ఆఫీస్లో ఉంది. అది seethakkaను,
ఆర్టీవీ వాళ్ళే బాగా చూపించారు, ఆర్టీవీ వాళ్ళే బాగా చూపించారు. కానీ అలా seethakka అనే పేరు లేదు, అందులో seethakka అనే పేరు లేదు, seethakka అనే పేరు లేదు, గిరిజన మంత్రి అనే పేరు కూడా లేదు.
ఎందుకంటే seethakka ఫాలో గిరిజన మంత్రి, గిరిజన మంత్రి మా seethakkaనే
మీరు ఆ లెటర్లో చూడండి.
ఉంది. మీకు ఇస్తా, మీకు ఇస్తా.
సరే, ఈ ప్రాంతంలో ఇప్పటి వరకు ఆదివాసులు ఎవరు చనిపోలేదు. నేను ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రిని. బహుళజాతి బహుళజాతి ప్రయోజనాల కోసం మోడీ ప్రభుత్వం ఏం చేస్తుందో అందరికీ తెలుసు. కాబట్టి ఎవరేం చేసినా ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించే వ్యక్తులము. ఈ రాష్ట్రంలో జరగలేదు.
మా అక్క ఉద్యమకారురాలు కూడా,
ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వము అలాంటి వాటిని ప్రోత్సహించదు, అలాంటి వాటి అలాంటి చర్యలకు పూనుకోదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మా అక్క ఉద్యమకారురాలు ఏం చెప్పబోతుంది ఈ తెలంగాణ సమాజానికి కానీ ఆదిలాబాద్ జిల్లా ఆదివాసులకు కానీ ఏం చెప్పబోతుంది?
ఈరోజు ప్రశ్నించే గొంతు ప్రజల కోసం నిరంతరం పాటుపడ్డటువంటి వ్యక్తి ఆత్రం సుగుణ గారు. చైతన్యవంతురాలు, చైతన్యంతో ఎక్కడ సమస్య వచ్చినా ప్రశ్నించినటువంటి వ్యక్తి. కాబట్టి ఇప్పుడు అక్కడ నిలబడ్డటువంటి ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసు. ఒక్క అవకాశం మాత్రం సుగుణ గారికి ఇవ్వండి. ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం, ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది రాజీవ్ గాంధీ చనిపోయి. మరి ఆ కుటుంబంలో ఒక్కసారి ఒక్కరు కూడా ఇప్పటివరకు పదవులలో లేరు. ముప్పై ఏళ్ళ నుంచి ఏకదాటిగా రాష్ట్రాన్ని దేశాన్ని ఏలుతున్నటువంటి మోడీ గారి నాయకత్వంలో ప్రజలు మూఢత్వంలోకి పోకుండా వెనుకకు పోకుండా అభివృద్ధికరంగా నడవాలంటే రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరము.